గుహలో మనిషి. అరుణాచల మహాశివునికి 145 సంవత్సరాలు నిండాయి. ఈరోజు భగవాన్ రమణ మహర్షి యొక్క 145వ జయంతి ఉత్సవం. ఈ సందర్భంగా ఆ మహానుభావుని గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుంటున్నాం. తమిళనాడులో మధురై దగ్గర తిరుచ్చిళై అనేటువంటి ఒక ఊరు. అక్కడ అళగమ్మ సుందరమయ్యర్ అనేటువంటి పుణ్య దంపతులకి భగవాన్ పునర్వసు నక్షత్ర పుణ్యదినాన 30/12/1879న శ్రీ వెంకటేశ్వర శర్మిగా జన్మించారు. ఆ మహానుభావుడు 16వ సంవత్సరం రాగానే ఆయనకి 16వ సంవత్సరం రాగానే ఆ మహానుభావుడికి హఠాత్తుగా శ్వాస ఆగిపోయింది, మరణానుభవం కలిగింది. అయినా ఆలోచనలు మాత్రం సజీవంగా సాగుతూనే ఉన్నాయి. ఇది అవధూతల యొక్క లక్షణం అవుతుంది. ఇదే అవధూతల లక్షణం. అందరూ ఏం చెప్పారంటే శ్వాస ఆగిపోయింది, మరణించారు అని చెప్పారు. కానీ ఆయన మనస్సు మాత్రం ఆలోచనల వైపు పరుగెడుతూనే ఉంది. రమణుని యొక్క మానసిక ఆలోచనలు ఎలా ఉండేవి అంటే, అప్పుడు ఆయన మనస్సు ఆలోచిస్తూ ఉంది, ఇప్పుడు నా శరీరం శవం అయింది, దీనిని తీసుకెళ్ళి దహనం చేస్తారు, ఆ తరువాత అది ఖాళీ బూడిదైపోతుంది. మరి నేను అనేటువంటి దానికి చావు లేదు కదా, శరీరానికి ఉంది కానీ నేను అనేది చావు లేదు అనేటువంటి భావం ఆ పసిపిల్లవాని యొక్క హృదయంలో రేకెత్తింది. ఆ చిన్న వయస్సులోనే ఆయన తెలుసుకున్నాడు, నేను అనేటువంటిది శరీరం కాదు, నేనున్నాను అనేటువంటి ఎరుకయే నేను అని ఆ చిన్న వయస్సులోనే ఆయన తెలుసుకున్నాడు. ఇదంతా కూడా ఆలోచన మాత్రమే కాకుండా అనుభవంగా కూడా మారుకుంది ఆ మహానుభావుడికి. వెంటనే హఠాత్తుగా శరీరంలో చలనం అనేటువంటిది వచ్చి జీవించాడు. అంటే రమణ మహర్షి మరణించి జీవించారు అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. ఆ స్వానుభవంలో మనిషి మహర్షిగా మారిపోయాడు. వైరాగ్యం పెరిగి బాహ్య విషయాలపై ఆసక్తి తగ్గి ఇల్లు విడిచి సర్వసంగ పరిత్యాగి అయి అరుణాచలం చేరి శివలింగాన్ని కౌగిలించుకొని కన్నీటితోటి ఆయన శివలింగానికి అభిషేకం చేశాడు. చూడండి, ఎవరైనా కన్నీళ్లతోటి అభిషేకం చేయగలరా? ఆ మహానుభావుడు కన్నీళ్లతోటి అభిషేకం చేశాడు. తండ్రి, నీ ఆజ్ఞ మేరకే నేను వచ్చాను అని ఆనంద బాష్పాలను విడిచాడు.
అంగప్రదక్షిణలు చేశాడా? చేయలా. నమస్కారాలు చేశాడా? చేయలా. స్తోత్రాలు ఏమన్నా చేశాడా? చేయలా. స్వామి, నీ ఆజ్ఞ మేరకే నేను ఈ గుహలోకి వచ్చాను అని మహాశివుని ప్రార్థించాడు. అంతే. తండ్రి అని ఆర్తితో పిలిచాడు. ఇదే శరణాగతి యొక్క లక్షణం అనేటువంటిది అవుతుంది. శరణాగతి అంటే దానికి సరైనటువంటి వ్యుత్పత్తిని చెప్పినటువంటి వాడు శ్రీ రమణ మహర్షి అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్నటువంటి కొద్దిపాటి ధనాన్ని ఆ దగ్గరలో ఉన్న కోనేరులో పారేశాడు ఈ రమణ మహర్షి. మౌన మునిగా తయారయ్యాడు. అరుణాచల సింహాసన అధిరోహి అయి ఆధ్యాత్మిక సామ్రాజ్యాన్ని 54 సంవత్సరాలు నిరాఘాటంగా పరిపాలించాడు. భౌతిక శరీరం నుండి 50 కాంతిపుంజాలు శివలింగంలో కలిసిపోయాయి. అది ఆ రోజు అబ్దుల్ కలాం గారు లాంటి మహనీయులు ఎంతోమంది చూసి తరించారు. తల్లిదండ్రులు ఏకైక కుమారుడి కోసం దేశమంతా కూడా గాలించారు. చూడండి, ఏకైక కుమారుడు ఒక్కడే, ఆయన కోసం దేశమంతా కూడా గాలించాడు. ఎవరో చెప్పారు, అరుణాచల కండగుహలలో కౌపీనధారి అయి ఉన్నాడు అని చెప్పారు. వెంటనే వెళ్ళారు. కుమారుడి యొక్క పరిస్థితిని చూసి ఆమె వాళ్ళ అమ్మ ఏడ్చింది. తల్లిదండ్రులిద్దరూ కూడా ఇంటికి రమ్మని బతిమలాడారు. కానీ ఆయన ఏమీ మాట్లాడలే, మౌనంగా ఉన్నాడంతే. పక్కనున్నటువంటి భక్తులు చెప్పారు, ఒక పెన్ను పెన్సిల్ ఇచ్చి మీ అమ్మ ఏదో అడుగుతుంది కదా, కనీసం రాయవయ్యా స్వామి అన్నారు. అప్పుడు ఆయన ఏం రాశాడు తెలుసా? చూడండి ఏం చెప్పాడు రమణుని యొక్క సందేశం. శివుడు తన ఇష్టానుసారం జీవులను సృష్టించుకొని వారి వారి ప్రారబ్ధ కర్మానుసారం ఆడుకుంటూ ఉన్నాడు. జరిగే దానిని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఎవ్వరూ కూడా ఆపడం అనేటువంటి జరిగే కాదు, జరిగేది ఎట్లాగూ జరుగుతూనే ఉంటుంది. అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని చంద్రకాంతిని ఎవరైనా కానీ ఆపగలరా? నేనే అంటే అహం అనేది నిత్యం, అదే సత్యవంతమైనటువంటి పదార్థం. దానికి చావు అనేటువంటిది లేనే లేదు. మౌనంగా ఉండటం అనేటువంటిదే ఉత్తమమైనటువంటి వ్రతం. మీరు కూడా ఉంటే ఇక్కడే ఉండండి, లేకపోతే ఇంటికి వెళ్ళొచ్చు అని రాశాడు ఆయన. అప్పటి నుండి చూడండి, ఇక్కడ కుమారుడి కోసం వచ్చినటువంటి తల్లిదండ్రులు చివరికి కుమారుడి దగ్గరే ఉండిపోయారు.
ఆ గుహలలోనే, రమణ మహర్షి ఉన్నటువంటి గుహల్లోనే వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా అక్కడే ఉండిపోయారు. చివరికి కుమారుడు యొక్క పాదాల చెంతనే ప్రాణాలు వదిలారు ఆ రమణ మహర్షి తల్లిదండ్రులు. కాబట్టి తల్లికి తండ్రికి కూడా శాశ్వతమైనటువంటి మోక్షాన్ని ఇచ్చినటువంటి మహాప్రదాత ఎవరు అంటే రమణ మహర్షి అనటంలో సందేహం అనేటువంటిది లేనే లేదు. చివరికి వాళ్ళమ్మ వాళ్ళ నాన్న వాళ్ళు కూడా ఆయనకి, వాళ్ళమ్మ వాళ్ళ నాన్న వాళ్ళు కూడా ఆయనకి నమస్కరించారు. ఆ రకంగా నమస్కరిస్తూ ఉన్నటువంటి తల్లిదండ్రులకి నమస్కరించి ఆయన పాదాల చెంతనే వాళ్ళు అసూలు బాసేటట్టుగా చేశాడు రమణ మహర్షి. అప్పటి నుండి తల్లిదండ్రుల గుహల్లోనే ఉండి చిట్ట చివరిలో వాళ్ళు శివైక్యాన్ని పొందడం అనేటువంటిది జరిగింది. జననీ జనకులకి శాశ్వతమైనటువంటి ముక్తి ప్రసాదించినటువంటి వాడు ఎవరు అంటే ఒక్క రమణ మహర్షి అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. తిరుపతి వెంకట కవులు, కావ్యకంఠ గణపతి మొదలైనటువంటి వాళ్ళు రమణ మహర్షిని దర్శించి, స్వామి మేము ఎన్నో శాస్త్రాలు చదివాం, ఎన్నో మంత్రాలని పఠించాం, అయినా కానీ మాకు మనశ్శాంతి అనేటువంటిది లేనే లేదు అని చెప్పారు. చూడండి, మనశ్శాంతి లేదు అని చెప్పారనమాట. అప్పుడు 12 సంవత్సరాలు మౌనవ్రతంలో ఉన్నటువంటి స్వామి ఒకటే అన్నాడు, మౌనవ్రతాన్ని వదిలిపెట్టి, అన్నింటికీ మీరు నేను చదువుకున్నాను, నేను జపం చేశాను, నేను మంత్రోపదేశాను అంటున్నావు. ఈ నేను అనేటువంటిది అసలు ఎక్కడి నుంచి వచ్చింది, దేనిలో లయమైపోతుంది, ఒక్కసారి ఆలోచించుకుంటే మీకు మనశ్శాంతి అనేటువంటిది ఉంటుంది అని చెప్పాడు మహానుభావుడు. మంత్రాన్ని జపించేటప్పుడు మంత్రనాదం ఎక్కడి నుంచి పుడుతుందో గమనించు, అది మనస్సులో లయమవుతుంది. నేను అనేటువంటిది, నేను నేను అంటున్నావు కదా, కాబట్టి నేను అనేటువంటిది అసలు ఎక్కడి నుంచి పుడుతుంది, ఎక్కడ లయమవుతుంది అనేటువంటి దాన్ని ఆలోచించుకో, మనశ్శాంతి అనేటువంటిది నీకే కలుగుతుంది అని చెప్పారు రమణ మహర్షి గారు. మనస్సు అంటే పరిమితమైనటువంటి నేను అనేటువంటిది అపరిమితమైనటువంటి నేనులో కలిసిపోయి చిట్ట చివరికి అక్కడే లయం అవ్వటం అనేటువంటిది జరుగుతుంది అని చెప్పారు మహర్షి. ఆ దివ్యాపదేశాన్ని విన్నటువంటి కావ్యకంఠ గణపతి ముని, ఆయన కూడా దైవశక్తులు కలిగినటువంటి వాడు. కావ్యకంఠ గణపతి ముని ఒకసారి దివ్య దృష్టితో ఆలోచించాడు, అసలు ఎవరు ఇతని, అని ఆలోచించాడు. అప్పుడు తెలిసింది, ఈ రమణుడు ఎవరు అంటే సాక్షాత్ పార్వతీపుత్రుడైనటువంటి కుమారస్వామి అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. పార్వతీదేవి యొక్క కుమారుడే ఆ కుమారస్వామి రమణ మహర్షి యొక్క రూపంలో జన్మించాడు అనటంలో సందేహం లేదు అని వివరించాడు కావ్యకంఠ గణపతి ముని. ఆ రమణ మహర్షి యొక్క చిన్న పూరి గుడిసె ఈరోజు పెద్ద భవనంగా తయారైంది అరుణాచలంలో. అరుణాచలం వెళ్ళినప్పుడు రమణ యొక్క ఆశ్రమాన్ని సందర్శించండి ఒకసారి. కానీ రమణ మహర్షికి గోచి, తుండుగుడ్డ, ఊతకర్ర, కమండలం తప్ప ఏమీ ముట్టుకోలేదు. ఇవే ఆయన ఆస్తి. ఇంకో విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే రమణ మహర్షి యొక్క ఆశ్రమంలో విరోధి జంతువులు అంటే పాము, ముంగిస, ఎలుక, పిల్లి ఇటువంటివి కూడా స్నేహంగా మెదిలేటువంటివి. వాటికి కూడా ముక్తిని ప్రసాదించినటువంటి మహానుభావుడు రమణ మహర్షి అనటంలో సందేహం లేదు. సాక్షాత్ అరుణాచల శివుడే ఈ రమణ మహర్షి అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. కాబట్టి రమణ మహర్షి చెప్పినటువంటిది ఒకటే, ఊరకే ఉండు, సుమ్మా ఇరో, ఊరకే ఉండు అని అంటాడనమాట. నేను అనేటువంటి శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో ఒకసారి ఆలోచించుకో అని చెప్పినటువంటి మహానుభావుడు అరుణాచల శివుడు రమణ మహర్షి. నిన్ను నీవే తెలుసుకో అనేది ఆయన చెప్పింది. చిన్న నది ఎలా అయితే సముద్రంలో కలిసిపోతుందో అదేవిధంగా పరిమితమైనటువంటి నేను అనేది, అంటే అహం అనేది అపరిమితమైనటువంటి నేను అనే దాంతో కలిసిపోతుంది. దాన్నే మనం ఏమంటామంటే ముక్తి అని అంటాం. దానినే ముక్తి అని అంటాం. జ్ఞానులు చెప్పేటువంటి ఆత్మకి, తర్వాత భక్తులు చెప్పేటువంటి దైవానికి, రమణులు చెప్పేటువంటి నేను అనేటువంటి దానికి ఏ తేడా లేదు. ఆత్మ, దేవుడు, ఓంకారం, నేను, ఈ నాలుగు కూడా ఒకటే. భగవంతుని నామం నేను అనేది, అంటే అహం అనేది భగవంతుని యొక్క నామం. నేనెవడిని అనేటువంటి ఆత్మశోధన కంటే వేరే మార్గం అనేటువంటిది తరించడానికి లేనే లేదు అని చెప్పినటువంటి అరుణాచల శివుడు రమణ మహర్షి. నేను అనేదాన్ని తెలుసుకుంటే ఏకకాలంలోనే అన్నీ తెలుసుకున్నట్లే అవుతుంది. కాబట్టి నేనుని తెలుసుకుంటే తెలుసు, ఆత్మ విచారణ ద్వారా మనమంతా కూడా రమణ మహర్షి యొక్క ఆశయాలని కొనసాగిస్తూ విశ్వమానవ శ్రేయస్సుని కలిగించుదుముగాక. ఓం తత్ సత్. Please subscribe our channel.
Pullapantula Ramamurthy, world teacher. మన వీడియోలన్నీ కూడా సాయంత్రం పూట నిద్రపోయేటప్పుడు కానీ, ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ చూడండి. అసలు విషయం అంటే ఆధ్యాత్మికపరమైనటువంటివి కాబట్టి ఆ సమయంలోనే అవి చూడాలి. ఏదో ఒక అరగంట చూసి వేరే పని ఉందని పోయినటువంటి వాళ్ళకి ఇవి మైండ్కి ఎక్కడం అనేటువంటి చాలా కష్టం. Please subscribe our channel. Next ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.